Hi bro, movie super extraordinary blockbuster అని ప్రతి ఒక్కరూ చెప్తారు.
Movie ఎలా ఉంది? ఆ, ఆ,
అవి అవాస్తవాలు, ఇది వాస్తవం.
ఆ.
అందుకు
అంటే అంటే నిజంగా బాగుంది అంటున్నారు.
అంటే మిగతా సినిమాలు కూడా అదే చెప్తారు రివ్యూలు అడిగినప్పుడు, కానీ అవి అవాస్తవాలు, ఇది నేను చెప్పేది వాస్తవాలు.
ఆ. సో బాలయ్య బాబు డైలాగ్ వర్షన్ కానీ అదేవిధంగా ఫైట్ సీన్స్ కానీ ఎలా అనిపించింది మీకు?
డైలాగ్ వెర్షన్ గురించి మీరు అడగాల్సిందే భయ్యా.
ఆ,
డైలాగ్ ఎనీ టైం అని బాగానే చెప్తాడు.
ఆ,
ఇక్కడ ఏంటంటే హిందూ సనాతన ధర్మాన్ని ఖండ ఖండాంతరాలకు వ్యాపింపజేసే సినిమా Akhanda2.
ఆ, ఆ. ఉమ్, ఉమ్,
ఆల్రెడీ అఖండలో మీరు చూశారు, తాండవం చూశారు, ఇందులో రుద్ర తాండవం చూస్తారు.
ఉమ్. ఆ. ఓకే. సో ఇదే విధంగా ఇప్పుడు తలకాయ తిప్పే సీన్ ఉంది ఒకటి.
దిష్టి తీస్తాడు విలన్ కూతురికి అభయం ఇవ్వడానికి దిష్టి తీస్తాడనమాట.
దిష్టి తీసే. అది ఎలా అనిపించింది మీకు అసలు? ఆ, ఆ,
ఆ దిష్టి తీసే సీన్ ఇంతవరకు ఎక్కడ ఏ సినిమాలో కూడా లేదు భయ్. అట్లాంటి అంటే ఆ భావోద్వేగాల్ని పండించడంలో బోయపాటి ఆయన ఘనాపాటి, ఆయనకు ఆయనే సాటి, ఎవరు లేరు ఆయనకి మేటి.
ఆ, ఆ.
సో జాజికాయ సాంగ్ ఎలా అనిపించింది?
ఒకటే సాంగ్ భయ్య, జాజికాయ సాంగ్ అసలు అదుర్స్ అనమాట. జాజికాయ సాంగ్ అసలు ఒక డ్యాన్స్ కానీ, తమను మ్యూజిక్ కానీ, కొరియోగ్రఫీ కానీ, భాను మాస్టర్ కొరియోగ్రఫీ కానీ సూపర్ అదుర్స్, చాలా బాగుంది.
సో ఫ్యామిలీతో ఈ మూవీ చూడొచ్చా?
ఒకటి ఫ్యామిలీతో నిర్భయంగా చూడొచ్చు భయ్య. అందులో అసభ్యకరమైన సన్నివేశాలు లేవు.
ఆది పెనిసెట్.
ఆది పినిశెట్టి గారి క్యారెక్టర్ ఒక హాఫ్ అన్ అవర్ ఉంటుంది భయ్య. మనం సినిమా మూవీ మొత్తం ఉంటుంది అనుకుంటాం, యాక్చువల్గా హాఫ్ అన్ అవరే ఉంది, హైలైట్ ఉంటుంది. హాఫ్ అన్ అవర్ కూడా అసలు గూస్ బంప్స్ చేశాడు ఆయన యాక్టింగ్.
అంటే విలన్ గా సెట్ అయ్యారంటారా?
నెంబర్ వన్గా మన లెజెండ్లో జగపతి
ఆ. అంటే అంతకుముందు సరైన వాడిలో విలన్ గా చేశారు కదా, సో దాంట్లో బాగా సెట్ అయ్యారా, దీంట్లో బాగా సెట్ అయ్యారా?
చేశారు. దీంట్లో ఈ క్యారెక్టర్ బాగా సెట్ అయ్యాడు.
ఆహా.
ఆ మూవీలో సెట్ అయ్యి ఉండొచ్చు, బట్ ఈ క్యారెక్టర్కి ఆయన సూపర్గా సెట్ అయ్యాడు, హైలైట్ ఉంది ఆయనది కూడా.
ఆ.
సో పార్ట్ 1కి పార్ట్ 2కి డిఫరెన్స్ అంటే ఏం చెప్తారు?
పార్ట్ 1కి 75 మార్క్స్ వేస్తే ఈ మూవీకి 150 మార్క్స్ వేయచ్చు నిర్భయంతరంగా.
ఓకే.
సో Akhanda2లో స్పెషల్ అంటే ఏం చెప్తారు?
ఎక్స్ట్రాడినరీ. Akhanda2లో స్పెషల్ ఏంటంటే సనాతన ధర్మం గురించి. ఈ మూవీ ద్వారా బాలీవుడ్ ప్రేక్షకులు కూడా బాలయ్య అభిమానులు అవుతారు. భయ్యా వన్ సెకండ్, ఈ మూవీ ద్వారా బాలీవుడ్ ప్రేక్షకులు కూడా బాలయ్య అభిమానులుగా మారిపోతారు.
ఉమ్.
It is the real
Okay, ఎంత కలెక్షన్స్ రావచ్చు?
blockbuster movie ఇది.
ఆ.
కలెక్షన్ యాక్చువల్గా చిన్న చిన్న సినిమాలు కూడా ఆపడం జరిగింది బాలయ్య బాబు మీద అభిమానంతో. ఎందుకంటే ఇప్పుడు బంతిని ఎంత గట్టిగా కొడితే అంత పైకి లేస్తుంది. ఆల్రెడీ 1 వీక్ లేట్ అయినందుకు దాని ప్రభావం ఏంటో అందరికీ కనబడుతుంది. ఇప్పుడు ఆయన ఏం చేయాలనుకుంటే అది ఖచ్చితంగా జరుగుతుంది. బ్లాక్ బస్టర్ మూవీ ఇది.
ఓకే.
మీరు ఎంత రేటింగ్ ఇస్తారండి?
నేను 3.75 వరకు ఇస్తాను sir.
Okay, thank you. So Balayya గారి యాక్టింగ్ కానీ అదేవిధంగా డైలాగ్.
అదిరిపోయింది బ్రో. గొంతులు పోయినాయి, గొంతు పోయి వస్తున్నాయి ఇప్పుడే.
ఓకే.
ఓకే, ఏ ఛానల్?
అంటే TV.
100 TV. Okay, thanks bro, bye.
క్లైమాక్స్ టాప్ నాచ్ ఉంది. ఇంటర్వెల్ సూపర్ అన్న. ఇంటర్వెల్ మించి క్లైమాక్స్ అన్న. అరాచకం సినిమా, అరాచకం. జై జై బాలయ్య, జై బాలయ్య, అంతే అంతే.
బాలయ్య బాబు బిగ్గెస్ట్ హిట్, ఆడి కెరీర్లో hit.
Dialogues ఎలా ఉన్నాయి? డైలాగ్స్ ఎలా ఉన్నాయి?
Excellent, excellent, elevation super.
First half ban ఎలా అనిపించింది?
ఏది ఇంటర్వెల్ ఇంకా క్లైమాక్స్ లాగా ఉంది.
ఇంటర్వెల్ బ్యాన్ ఎలా అనిపించింది?
ఎక్సలెంట్, బాలయ్య కెరీర్లో బిగ్గెస్ట్ మూవీ
అంటే బాలకృష్ణ మనిషి దిష్టి తీసే సీన్ ఎలా అనిపించింది?
అది. అసలు ఊహించలేరు ఎవరు కూడా, అంత ఎక్సలెంట్గా చేశాడు. బాలయ్య కెరీర్లో, ఇండియన్ సినీ కెరీర్లో బిగ్గెస్ట్.
ఓకే, ఆది పినిశెట్టి గారి యాక్టింగ్,
ఇంకా ఎక్సలెంట్. బోయపాటి ఎలివేషన్స్, బాలకృష్ణ తాలూకా యాక్షన్ ఇంకా ఇంకా వేరే లెవెల్ అనమాట.
కలెక్షన్స్ ఎలా? కలెక్షన్స్ ఎంత రావచ్చు?
పాన్ ఇండియాలో 500 క్రోర్స్ వస్తుంది.
ఓకే, ఎంత రేటింగ్ ఇస్తారు మీరు? ఎంత రేటింగ్ ఎంత ఇస్తారు?
4.5.
Okay, thank you. Hi bro.
Bro cinema చాలా బాగుంది బ్రో, బ్లాక్ బస్టర్ అవుతుంది ఖచ్చితంగా పిక్చరు. బాలయ్య బాబు ఎలివేషన్స్, బోయా Balayya Babu elevations super.
Okay.
Thaman background excellent. Picture ఏంటంటే జస్ట్ ఎక్కడ ఎక్కడ కూడా బోర్ లేదు. ఇంకోటి ఏంటంటే బార్డర్ సీన్స్, వయోవారు ఎపిసోడ్స్ చాలా బాగుంది. Excellent bro.
Bro, movie ఎలా ఉంది?
సినిమా అయితే చాలా బాగుందన్న. ఫస్ట్ హాఫ్ నుంచి చివరి దాకా కూడా గూస్ బంప్స్ ఉంది. సెకండ్ హాఫ్లో ఇంటర్వెల్ ముందే ఇస్తే మాత్రం హైలైట్. 18 మినిట్స్ ఫైటింగ్ ఉంది, చాలా మస్తు జాతర. బోయపాటి అంటే బాలకృష్ణ బోయపాటి కాంబినేషన్ అయితే మళ్ళీ అఖండ సూపర్. నిజంగా చాలా బాగా వాళ్ళిద్దరికే సూట్ అయింది, పర్ఫెక్ట్గా చూపించారు ఈ సినిమాలో.
ఫైట్స్ కానీ అదేవిధంగా డ్యాన్స్, బాలకృష్ణ గారి డ్యాన్స్ ఎలా ఉంది అసలు?
డ్యాన్స్ ఏం లేదన్న, కానీ ఆ సాంగ్ మాత్రం బాగా తీశారు. ఆ సాంగ్ ఎక్కడ ఎలా సెట్ చేయాలో అలా సెట్ చేశాడు సినిమా మాత్రం. సనాతన ధర్మం గురించి మాత్రం చాలా బాగా చెప్పాడు. ఇది ఒక్కటి బాగుంది సినిమాలో.
డైలాగ్ వర్షన్ ఎలా ఉంది?
ఇంకా చెప్పేది బాలయ్య అంటే ఫైట్ సూపర్ బాగుంది,
ఫైట్స్ కానీ, ఆది పినిశెట్టి గారి యాక్టింగ్ ఎలా ఉంది?
సూపర్ హైలైట్ చేసిండు. బాలకృష్ణ డామినేషన్ చేశాడు. బాలకృష్ణ కొంచెం డామినేషన్ చూపించాడు. శ్రీకాంత్ ప్రీవియస్ అఖండ 1లో శ్రీకాంత్ ఎలా చేశాడు సేమ్ పినిశెట్టి కూడా అలానే చేశాడు.
ఓ ఓకే,
ఆల్మోస్ట్ బాగుంది సినిమా అయితే, బాగుంది చూడొచ్చు. ఫ్యామిలీ పరంగానే అంతా బాగుంది.
ఫస్ట్ హాఫ్ బ్యాన్ ఎలా అనిపించింది?
First half
First half interval ban ఎలా అనిపించింది?
interval bang super. అసలు మైండ్ పోయిద్ది ఖచ్చితంగా. కుర్చీలో ఎవడు కూర్చోడు ఆ ఫైటింగ్ చూస్తే.
అదేవిధంగా దిష్టి తీసే సీన్ ఎలా అనిపించింది మీకు?
ఓకే బాగుంది అన్న. ఇంటర్వెల్ అయితే మాత్రం నిజం చెప్తున్నా గూస్ బంప్స్ అన్న.
Okay, thank you bro.
Interval మాత్రం.
అఖండ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మనం ఎంతైతే ఊగిపోయామో అంతకు పదింత ఉంది సినిమా ఇది. అసలు సెకండ్ హాఫ్లో క్లైమాక్స్లో అయితే అమ్మో శివతాండవమే. శివుడు వస్తాడు, ఉగ్రరూపం దాల్స్తాడు, బాలయ్యలా కాదు మనలోకి వస్తాడు ఉగ్రరూపం, మనలోకి వచ్చి తాండవం ఆడిస్తాడు అంతే. అసలు అమ్మో ఇంటర్వెల్ అన్నా తమన్ గారు చెప్పారు కదా బ్రో, మీరు ఇంటర్వెల్ క్లైమాక్స్ సీన్లా ఉంటుంది, ఓన్లీ ఒక ఇంటర్వెల్ చాలు ఈ సినిమాకు అనేసి.
ఇంటర్వెల్ బ్లాక్ ఎలా అనిపించింది?
ఇంటర్వెల్ నేను చూశాను బ్రో, మొత్తం థియేటర్ మొత్తం ఊగిపోయింది. అసలు ఎవరు కూడా కుర్చీలో కూర్చోలే, ప్రతి ఒక్కరు బాలయ్య ఫ్యాన్ కాకపోయినా ప్రతి ఒక్కరు ఊగిపోయారు.
సో జాజికాయ సాంగ్ ఎలా అనిపించింది?
అది ఒక శివతాండవం. జాజికాయ జాజికాయ మా బాలయ్య బాబు మా గుండెకాయ, అది అంతే. జాజికాయ సాంగ్ చెప్పాల్సిన అవసరం లేదు.
సో ఒక మనిషిని ఉల్టా చేసి ఇలా దిష్టి తీశారు కదా, అది ఎలా అనిపించింది?
దిష్ట అది 1 వీక్ అయిపోయింది కదా మా సినిమా, అందుకు తీసి తీశారు. అది సినిమాకి తీసి తీశారు, అది అమ్మాయికి కాదు సినిమాకు.
సినిమాకి తీసి తీసారా?
బాలయ్య బాబు అదే పనిగా మళ్ళీ షూట్ చేపించుకొని దిశ తీశారు అనమాట.
సో ఎంత కలెక్ట్ చేస్తారు?
బాలయ్య బాబు గారి ఒక్కొక్క డైలాగులు ఎట్లున్నాయన్న?
డైలాగ్ బాలయ్య బాబు డైలాగ్ గురించి చెప్తావా బ్రో? బాలయ్య బాబు డైలాగ్ గురించి చెప్తావా? చూసాంగా అఖండ, వీరసింహారెడ్డి, డాకు మహారాజ్, తర్వాత భగవత్ కేసరి.
అంటే బాలయ్య బాబు గారి అన్ని సినిమాలు కలిపితే Akhanda2 అంటారా?
అన్ని సినిమాలు కాదు, ఒక్కొక్క సినిమా ఒక్కొక్క రేంజ్, ఈ సినిమా మరో రేంజ్.
సో పార్ట్ 1కి పార్ట్ 2కి డిఫరెన్స్ అంటే ఏం చెప్తారు?
పార్ట్ 1 పార్ట్ 2 డిఫరెన్స్ అంటే ఈ సినిమాలో ఆ సినిమాలో బాలయ్య బాబు కనిపించాడు, ఈ సినిమాలో శివుడు కనిపించాడు. తాండవమే ఎవరైతే టైటిల్ పెట్టారో మన బోయపాటి గారు, తాండవం అంతే.
అయితే మధ్యలో శివుడి ఎంట్రీ కూడా ఉంటుంది అని చెప్తున్నారు కదా, అదొక సస్పెన్స్ కదా, అది ఎలా ఉంటుంది?
శివుడి అదే చెప్పారు కదా, శివుడు ఏంటంటే ఏంటి, తాండవమే. ఇంకా అసలు తాండవం బాలయ్య రూపంలో కాదు, మనకు వస్తుంది. మనకు వచ్చి అసలు తాండవం. మనమైతే ఇంటర్వెల్ సీన్ పో, మీరు ఒక్కరు కూడా చైర్లో కూర్చుంటే అడగండి, ఇంటర్వెల్ సీన్లో ఒక్కరైనా
ఎంత కలెక్ట్ చేస్తుంది బ్రో? ఎంత కలెక్ట్?
కలెక్షన్స్ ఎంత రావచ్చు?
బ్రో ఈజీగా 500 కోట్లు కొడతారు బ్రో, ఈజీగా.
ఓకే, ఎంత రేటింగ్ ఇస్తారు?
5 out of 5.